రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతీయులకి, వెండి బంగారం షాపు యజమానులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma టీవీ ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుని. గత సంవత్సర కాలం నుండి ఈ బంగారం షాప్ వాళ్ళకి, స్వర్ణకారులకి పోలీస్ వాళ్ళ పేరు చెప్పి మీరు దొంగ వద్ద బంగారం కొన్నారు, భార్య భర్తలను మేము ఇక్కడ రిమైండ్ చేసినాం, శ్రీనివాస్ అని, సప్న అని ఇట్లా రకరకాల పేర్లు చెప్తూ వాళ్ళని మేము ఇక్కడ మా కస్టడీలోకి తీసుకున్నాము, రిమైండ్ చేసినాము, కేసు చేసినాము, జైలుకు పంపిస్తున్నాము, మీ దగ్గర అమ్మేమని చెప్పి చెప్తా ఉన్నారు, మీ దగ్గరికి వస్తూ ఉన్నాం, లేకపోతే మీరు పోలీస్ స్టేషన్కు రండి అని రకరకాలుగా భయపెట్టడం, ఆంధ్ర ప్రాంతం పోలీస్ స్టేషన్లు చెప్పడం, గాజువాక అని చెప్పేసి తెలంగాణలో హైదరాబాద్ పోలీస్ స్టేషన్ల పేర్లు చెప్పడం, ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. మన వాళ్ళు బంగారం షాప్ వాళ్ళు కానీ, రాజస్థాన్ వాళ్ళు కానీ, మన స్వర్ణకారులు కానీ కొంతమంది భయపడి వాళ్ళకు ఫోన్పేలు, గూగుల్ పేల ద్వారా డబ్బులు పంపిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో భయపడి డబ్బులు పంపించకూడదు. ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పోలీస్ వాళ్ళు ఒకవేళ రియల్గా మీరు దొంగ వద్ద బంగారం కొంటే మీకు ఫోను చేసి చెప్పి పోలీస్ స్టేషన్కు రండి లేదా మేము వస్తున్నామని చెప్పరు. అనుకోకుండా వచ్చి ఎవరికి చెప్పకుండా మిమ్మల్ని జీబులో వేసుకొని పోతారు వాళ్ళు. ఇట్లా ఫోన్లు చేసి ఫోన్పేలు చేయించుకోవడము, గూగుల్ పేలు చేయించుకోవడము, మేము పోలీసులమని చెప్పడము ఇట్లాంటివి చెయ్యరు. ఈరోజు పొద్దున కీసర దగ్గర రాంపల్లి అని ఉంటుంది. రాంపల్లి ప్రాంతానికి చెందినటువంటి ధర్మేంద్రాచారికి కూడా ఫోన్ చేసి నేను గాజువాక ఎస్ఐని మాట్లాడుతున్నాను అని చెప్పేసి ఈ ఎవడైతే ఫ్రాడింగ్ చేసేవాడు ఉన్నాడో వాడు మాట్లాడడం జరిగింది. వాడి నెంబర్ నోటెడ్ చేసుకోండి. రకరకాల నెంబర్లు అన్ని దొంగ సిమ్ములు తీసుకుంటారు. పోలీస్ వాళ్లకు దగ్గర కేసు పెడుతున్నారా మరి మన వాళ్ళు పెడతలేరా? మొన్న లింగాల మండల్కు చేసిర్రు అంటే వాళ్ళకి చెప్పినాం కేసు పెట్టమని. నాగర్ కర్నూలు ప్రాంతంకి వచ్చిందంటే వాళ్ళని కేసు పెట్టమన్నాము. ఇంకెక్కడంటే వాళ్ళని కేసు పెట్టమన్నాము. నల్గొండ వాళ్ళు కేసు కూడా పెట్టిర్రు. మొన్న వీడు మళ్ళీ చేసిన తర్వాత మా ప్రాంతం వాడేనా ఏమని చెప్పేసి నల్గొండ జిల్లా అధ్యక్షులు వీళ్ళందరూ కలిసి కన్నెకంటి సత్యం వీళ్ళందరూ కూడా పోయి మళ్ళీ వాడేనేమో మా వాళ్ళకి ఫోన్ చేస్తుండని చెప్పి పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి వాని అన్ని ఫైల్స్ కూడా తీపియడం జరిగిందట. మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్పారు మేము తీపిచ్చామని చెప్పేసి. వీడు వాడేనా, వీడు వేరే వాడా, నల్లగొండ వాడా, వీడు వేరే వాడా? మరి ఒకసారి వాడు ఏం మాట్లాడిండో వినే ప్రయత్నం చేయండి.
హలో.
హలో.
ఆ, హలో.
హలో. బాబు, శ్రీ లక్ష్మీ గణపతి జ్యువెలర్స్ మీరేనమ్మా?
అవును.
నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను, వన్ టౌన్ పోలీస్ స్టేషన్.
ఎక్కడ సార్?
హలో.
హలో, ఎక్కడ?
బాబు, నేను గాజువాక ఎస్ఐని మాట్లాడుతున్నాను.
ఆ, చెప్పండి.
మీ మీద కేసు అయిందమ్మా ఇక్కడ Gajuwaka one town police station దగ్గరికి రండి.
అంటే కేసు అయింది, ఇది ఏ విషయంలో కేసు అయింది?
ఇది గోల్డ్ విషయం అమ్మా, బంగారం విషయం.
ఏం బంగారం?
మీ లోకల్ కస్టమర్లు వచ్చేసి స్వప్న శ్రీనివాస్ అనే భార్య భర్తలు ఇద్దరు వచ్చేసి మన కస్టడీలో ఉన్నారు ఇక్కడ.
ఇయ్యండి సార్, మాట్లాడదాం.
ఆ?
మాట్లాడదాం సార్.
మీరు ఇక్కడికి రండి అమ్మా, ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి రండి, Gajuwaka one town police station దగ్గర వచ్చి మాట్లాడండి.
నేను గాజువాక, నేను ఎక్కడ హైదరాబాద్ ఉంటా సార్ నేను.
అవునమ్మా, మీ తెలంగాణ హైదరాబాద్ మాకు తెలుసు, మీ ఊరు తెలుసు. కానీ
ఆ,
లేకపోతే ఒక పని చేయండి అమ్మా, మీరు ఎక్కడ ఉన్నారు? షాప్ దగ్గర ఉన్నారు, ఇంటి దగ్గర ఉన్నారు మీరు?
షాప్ దగ్గరనే ఉన్నా.
సర్లేండి, నేను పంపిస్తాను ఉండండి.
ఆ, సరే.
ఇట్లా భయపెట్టడము, మళ్ళీ మన వాళ్ళు భయపడి మళ్ళీ కనుక ఫోన్ చేస్తే అది పెద్దగా అవుతుంది, పెద్దవాళ్ళ చేతిలోకి వెళ్తుంది. కాకుండా నేను చూస్తాను, పై ఆఫీసర్లతో మాట్లాడతాను, ఫోన్పే గూగుల్ పే చేయమని చెప్పేసి ఫోన్పేలు గూగుల్ పేలు చేయించుకోవడం. వానికి ఫోన్ చేసి చూద్దాం లిఫ్ట్ చేస్తాడా ఏందా.
హలో.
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 హలో,
చెప్పండి ఎవరు?
ఎవరు మీరు? ఎస్ఐయా మాట్లాడేది?
హలో.
హలో,
హలో.
మీరు మాట్లాడేది ఎస్ఐయా?
చెప్పండి అమ్మా, మీరు ఎవరు ఫోన్ చేశారు కదా, చెప్పండి. హలో.
పొద్దున ధర్మేంద్రాచార్య అనేట నాకు ఫోన్ చేసిరట కదా మీరు.
ఎవరికి?
ధర్మేంద్రాచారికి.
ధర్మేంద్రాచారికి ఫోన్ చేయలేదమ్మా మేము.
ఎవరు చేసిర్రు?
నరచంద్రన్ చేయలేదు కదా మేము.
ఎవరు చేసిర్రు మరి ఫోన్? ఎవరో దొంగలు దొరికిరు సప్నా శ్రీనివాస్ అని చెప్పిరట కదా.
ఎవరికి చెప్పాము మేము?
ఈరోజు ఫోన్ చేయలే నువ్వు ఎవరికి?
ఎవరికి ఫోన్ చేసినాం? ఒకసారి నెంబర్ చూసుకొని ఫోన్ చేయండి మీరు.
హలో,
ఒకసారి మీరు నెంబర్ చూసుకొని ఫోన్ చేయండి, ఎవరికి చేసారు.
నెంబర్ చెప్తా చూస్తావా ఒకసారి?
చెప్పు number.
Double seven nine four eight nine zero five four eight.
ఈ నెంబర్ నాదే.
గాజువాక ఎస్ఐ అట కదా నువ్వు?
ఏంటిది?
గాజువాక గాజువాక ఎస్ఐ అట కదా నువ్వు?
ఎవరు చెప్పారు?
నువ్వే చెప్పినావటగా
ఎవరికి?
ధర్మేంద్రచారికి.
అన్నా నన్ను నెంబర్ చూసుకొని ఫోన్ చేయనా, ఎందుకంటే నువ్వు ఏదో పని లేక ఫోన్ చేసినట్టున్నావు.
అవునా?
ఒకసారి నెంబర్ చూసుకొని ఫోన్ చేయి.
సరే ఇప్పుడు చూస్తా ఉండు, మళ్ళీ చూసి మళ్ళీ చేస్తా.
ఆ. హలో చెప్పానా
హలో, ఇదే నెంబర్తో ఫోన్ చేసింది.
అన్న? మేమెందుకు ఫోన్ చేస్తామన్నా మీకు?
నీకు డ్రామాలు అవుతున్నాయా లేకపోతే తలకాయ ఇట్లా తిరుగుతుందా?
అన్నా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అసలు, ఎందుకు మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు. ఒకసారి నువ్వు నెంబర్ చూసుకొని ఫోన్ చేయనా అని చెప్పినా నేను నీకు.
చూసినా కదా ఇదే నెంబర్ అని చెప్తున్నా కదా.
ఈ నెంబర్తో నేను ఫోన్ చేసిన నీకు.
నాకు చేయలే, పొద్దున ధర్మేంద్రాచార్య అనేటైనా చేసినావు.
ఆయన నేను ఎందుకు చేస్తానే నాకు అర్థం కాదు.
గణపతి జ్యువెల్లరు ఇక్కడ దొంగలు దొరికిర్రు, నీ దగ్గరికి వస్తున్నాము పోలీస్ స్టేషన్కి వెళ్ళి అని చెప్పినావట కదా.
అన్నా ఏం మాట్లాడుతున్నావు అసలు, నీకు ఏమైనా అర్థమవుతుందా?
అన్ని అర్థమవుతున్నాయి, నువ్వు చేయలే పొద్దున.
ఆ, ఎవరికి చేసినా నేను?
ఎవరు చేసినావు గుర్తు చేసుకో.
నేను చేసిన ఫోను అన్న? ఇక నువ్వు చెప్పక నా ఫోన్ పెట్టేసి ఫస్ట్. ఏం పని పాట లేనట్టుంది కానీ నీకు నిజంగానే.
పని బాట కాదు, నీ నీ సంగతి ఏంది? నువ్వు ఇట్లా ఎందుకు ఫోన్లు చేస్తున్నావు నువ్వు బంగారం షాప్లకు?
ఎవరికి ఫోన్ చేసినా అసలు నేను?
ఎవరు చేసినావు గుర్తు చేసుకోబే. పోలీస్ స్టే బొక్కలు ఇరగ తెంపిస్తా లంచోడుగా పోలీస్ స్టాండ్ లేచి ఏమనుకుంటున్నావు?
అన్నా, నువ్వు మాటలు మంచిగా మాట్లాడు
మాటలు మంచిగా మా అక్కేవాడే మంచిగా అర్థమవుతలే నీకు.
అన్న. నువ్వు ఎక్కడ నన్ను ఉండేది? ఎక్కడ?
హైదరాబాద్లో బే నువ్వు ఎందుకు ఫోన్లు చేస్తున్నావు బంగారం షాప్లకు?
హైదరాబాద్లో ఎక్కడ?
ఎస్ఐ వారను
హైదరాబాద్లో ఎక్కడ?
నువ్వు ఎస్ఐ అంటున్నా. కొంపల్లిలుంటా, కొంపల్లిలా
ఆ? కొంపల్లి. హైదరాబాద్లో కొంపల్లిలో ఉంటావు నువ్వు? నేను ఫోన్ చేపిస్తాను ఇప్పుడు, మా అన్నతో చేపిస్తావు మాట్లాడు.
చేపి ఎవరో డ్రా డ్రా డ్రామాలు చేస్తున్నావు నువ్వు బంగారం షాప్లలో ఫోన్లు చేసుకుంటా తమాషాలు చేసుకుంటా బాగా డ్రామాలు చేస్తున్నావు నువ్వు.
చేపిస్తావు మాట్లాడు, ఫోన్ మాట్లాడు. నువ్వు లంచ్ కానీ ఎట్లా అంటావు మరి?
పైసలు ఫోన్ పేలు గూగుల్ పేలు చేయించుకుంటా.
అన్న నన్ను అన్న అన్న నువ్వు మాటలు మంచిగా మాట్లాడు అన్న.
మంచిగా మాట్లాడు కాదు,
మంచిగా మాట్లాడు, తెలియకుండా లేకుండా మాట్లాడు, ఒక అర్థమైందా? మా లోకల్ పిఎస్కి వెళ్ళి ఫోన్ చేపాను ఇప్పుడు నేను నీతోటి.
నీ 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 ఫోన్ నెంబర్ పేరు మీద కేసు బుక్ చేపిస్తున్నాం ఉండు నువ్వు.
ఏంటిది?
నీ పేరు మీద కేసు బుక్ చేపిస్తున్నాం ఉండు, నీ నెంబర్ మీద
ఈ గుద్దాల అలవాటు నేను ఫోన్ చేపాను, నేను ఏం తప్పు చేసినా అది కానీ చూస్తాం మరి.
కేసు బుక్ చేపిస్తున్నాం ఉండు నువ్వు.
ఆ, చేపి. హలో
హలో,
హలో, ఎవరే ఫోన్ చేసి లంచ్ ఉడక ఐదు ఉంటా మా మా తమ్ముని పట్టుకున్నావు.
మీ వాడు వాళ్ళకి వీళ్ళకి బంగారం షాప్లలో ఫోన్లు చేసుకుంటా నేను గాజువాక ఎస్ఐని మాట్లాడుతున్నాను.
ఆ, మా నెంబర్ తోటి మీకు ఫోన్ వచ్చిందా?
మీ ఈడ దొంగ
మా నెంబర్ తోటి మీకు ఫోన్ వచ్చిందా?
ఈ నెంబర్తోనే మావానికి ఫోన్ వస్తే నాకు పంపించిండు.
ఆ, ఎక్కడ ఉంటారు మీరు?
నేను కొంపల్లిలో ఉంటా,
అంటే హైదరాబాద్ నుంచి ఎన్ని కిలోమీటర్లు అది?
హైదరాబాదే.
అంటే హైదరాబాద్ లోకలేనా అది?
సర్లేండి, నేను వస్తాను, నేను వచ్చి మాట్లాడుతాను. మీరు ఎక్కడ కొంపల్లి ఉంటారా మీరు?
ఆ కొంపల్లిలోనే ఉంటాను నేను.
ఆ, కొంపల్లి ఎక్కడ రావాలి చెప్పండి.
నువ్వెక్కడున్నావో చెప్పు, మేము వస్తున్నాం పోలీసు వాళ్ళని తీసుకొని.
మా తమ్ముని మా తమ్ముని ఫోన్ నుంచి ఒకవేళ ఫోన్ వచ్చిందని తెలిస్తే వీడిని నానే బుద్ధ వాళ్ళ కొడతాం.
మీ తమ్ముని ఫోన్తోనే వచ్చింది, మీ తమ్ముని నెంబరే పంపించారు మాకు బాధితులు. టీ ఛానల్కు నెంబర్ పంపించిండు, అదే నెంబర్ ఫోన్ చేసి మాట్లాడుతున్నాం మేము. ఇప్పుడు మాట్లాడేది కూడా టీవీ ఛానల్లో లైవ్ రికార్డ్ అవుతుంది.
మేము మా తమ్ముడు ఫోన్ చేసినట్టుగా మీ ఇక్కడ రికార్డింగ్ ఉందా?
ఫోన్ నెంబర్ ఉంది, రికార్డ్ ఉంది, వాయిస్ రికార్డ్ కూడా ఉంది,
అది ఒక్కసారి నెంబర్ వాట్సాప్ పంపించాలా రికార్డింగ్ అది?
అన్నీ ఉన్నాయి.
అది అది కనుక నిజమైతే మీరు కూడా మేమే బల కొడతాం, మీరు బల కొట్టడం కాదు, మేమే బల కొడతాం.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫోన్ చేస్తున్నాం, గాజువాకకి వెళ్ళి ఫోన్ చేస్తున్నాం అనుకుంటా బంగారం షాప్ల వాళ్ళకి ఫోన్లు చేసుకుంటా ఫైసల్ ఫోన్ పేలు గూగుల్ పేలు చేయించుకుంటారు ఈ నెంబర్ నుంచి.
అన్న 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 ఎవరు ఈ నెంబర్ నుంచా?
ఈ నెంబర్ నుంచే.
ఈ నెంబర్ పైసలు ఫోన్ పే చేయించుకుంటారు మీ దగ్గర నుంచి.
నెంబర్ ఇదే, ఒకసారి చూడు, నెంబర్ ఇదే కదా,
ఈ నెంబర్ మా తమ్ముందే.
డబల్ సెవెన్
అవునన్న, మా తమ్ముందే.
nine four eight nine zero five four eight.
సరే, నా దగ్గర ఉంటే మేము వచ్చేటోళ్ళం, కానీ మేము విజయవాడలో ఉన్నాం. నేను రేపు వస్తాను. నేను ఫోన్ చేస్తాను, ఎల్బీ నగర్కి వస్తాను.
సరే రా, నువ్వు రా. మేం మేము ఈ నెంబర్ మీద కంప్లైంట్ చేస్తున్నాం ఇప్పుడు. చేసిండా చేయలేడా వాళ్ళు నిర్ధారిస్తారు పోలీసు వాళ్ళు.
సరే అన్న, ఇచ్చుకో ఇచ్చుకో.
ఓకే,
నేను రేపు వచ్చి మా అన్న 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 హలో అన్న, రేపు పదకొండింటి వరకు ఒక్క పట్టను నేను వచ్చి నాకు జర రేపు లెవెన్ వరకు ఒక్క పడతా.
చెప్పు. సరే సరే మంచిది. మంచిది. లెవెన్ వరకు కాదు, ఎల్లుండి వరకు కూడా ఓపిక పడతాము. ఈరోజు పిటిషన్ ఇస్తున్నాం మేము.
సరే సరే.
గాజువాక సిఐ గారితో కూడా మాట్లాడదాం.
హలో హలో నమస్తే, చెప్పండి.
సార్ నమస్తే సార్, గాజువాక సిఐ గారండి.
అవునండి, కాదు చేయమంటారు.
నా పేరు కొండోజు నరసింహాచారి సార్, హైదరాబాద్ నుంచి విశ్వకర్మ టీవీ ఛానల్ అండి నేను.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
సార్ సార్ ఈ బంగారం షాప్ వాళ్ళకి నేను గాజువాక వన్ టౌన్ ఎస్ఐని మాట్లాడుతున్నానని చెప్పేసి ఒక అతను ఫోన్ చేసి
లేదు, మీరు మీరు నిన్న ఏదో నెంబర్ ఇచ్చారు, రాంగ్, మా దగ్గర కాదే.
నిన్న కూడా ఫోన్ చేశారా సార్ మీకు?
ఆ నెంబరు ఆ నెంబర్ మా ఇక్కడ కాదండి, కాదు కాదండి. వేరే ఎక్కడ నుంచి చేస్తున్నారు.
అదే
మీరు మీరు ఎక్కడున్నారో అక్కడ కంప్లైంట్ చేయండి.
okay okay sir, okay okay thank you. చూసారుగా గాజువాక సిఐ గారు కూడా ఏమంటున్నారంటే, నిన్న కూడా ఫోన్ చేశారు, నెంబర్ కాదంటే. ఇట్లనే మనకు తెలిసినవి కొన్ని మన దృష్టికి వస్తున్నాయి, మనకు తెలియకుండా ఇంకా ఎంతమందికో వీడు గాజువాక పోలీస్ స్టేషన్ పేరు చెప్పి మోసం చేస్తూ ఉన్నాడు. కాబట్టి వెంటనే లోకల్ పిఎస్లో కంప్లైంట్ చేయండి. నాకు అర్థమవుతుంది ఏంటంటే మన వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పిటిషన్ ఇస్తలేరు, ఓన్లీ నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఇంకా కొంతమంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. మీరు భయపడకండి, అది ఫ్రాడింగ్ కాల్ అనగానే వదిలేస్తారు అంతే. లోకల్ పిఎస్లో పోయి కంప్లైంట్ ఇవ్వాలి, కంప్లైంట్ ఇచ్చి కేసు బుక్ చేపియాలి. నల్లగొండలో కేసు బుక్ చేయించారు, జైల్లో కూడా వేయించారు.
కాబట్టి ధైర్యంగా పోయి పోలీస్ స్టేషన్లు వెళ్ళి పిటిషన్ ఇవ్వండి. వాడు మాట్లాడే విధానం చూసిరు కదా, మనమే కన్ఫ్యూజ్ కావాలి. నేనే ఓ టైంలో అయ్యో నేనేమన్నా రాంగ్ నెంబర్ కొట్టినా ఏంది అని చెప్పి చెక్ చేసుకున్నవలసిన అవసరం వచ్చింది. చెక్ చేస్తే సేమ్ నెంబర్. మళ్ళీ బాధితునికి ఫోన్ చేసినాం, చేస్తే మళ్ళీ అదే నెంబర్. మళ్ళీ ఏమన్నా ఒక నెంబర్కి ఇట్లా రాంగ్ కొట్టినామని చెప్పి వాడు మాట్లాడేది ఎట్లా అంటే మనమే రాంగ్ నెంబర్కి ఫోన్ చేసినామేమో అనే విధంగా. మళ్ళీ మా అన్నతో మాట్లాడిపిస్తా అని చెప్పి వాడు మావాడు తప్పు చేస్తే ఈయనే గుదాల కొడతాము, విజయవాడలో ఉన్నాం మేము అని చెప్పి చెప్పడం. ఇట్లాంటి ఫ్రాడ్ కాళ్ళకు భయపడి మీరు వాళ్ళకు ఫోన్పేలో గూగుల్ పేలో డబ్బులు వేస్తే మీ అంత మూర్ఖులుగా లెంకితే దొరకరు. ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, పోలీస్ వాళ్ళు ఎట్టి పరిస్థితిలో మీరు దొంగ వద్ద బంగారం కొన్నారు, ఆ దొంగ మాకు దొరికిండు, కేసు వేస్తున్నాము, మీరు పోలీస్ స్టేషన్కు రండి అని ఫోను చెయ్యరు. పోలీస్ వాళ్ళు డైరెక్ట్గా మీ దగ్గర నిజంగా బంగారం అమ్మినా, ఒకవేళ అమ్మకుంటా వాళ్ళు బంగారాలు వసూలు చేయాలనుకున్నా డైరెక్ట్గా ఆ దొంగను వెంట పెట్టుకొని వచ్చి ఏ సంఘ సభ్యులు చెప్పినా వినకుండా డైరెక్ట్ జీబులో వేసుకొని పోతారు. ఫోన్లు రావు. మన వాళ్ళు డబ్బులు వేస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళు అలవాటు అయిపోయారు. వాడు రోజుకొక పది మందికి ఫోన్ చేసిండు అనుకో, ఇద్దరు తగిలితే వాళ్ళు యాభై యాభై వేలు కొడితే లక్ష రూపాయలు వస్తాయి కూర్చున్న దగ్గర. అట్లా అలవాటు అయ్యి పడిపోయారు వాళ్ళు. జైలు పోతా ఉన్నారు, బెల్ మీద వస్తూ ఉన్నారు, మళ్ళీ అదే పని చేస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్త ఉండాలి. ఇది ఒక రకమైన మోసం. ఇంకొక రకమైన మోసం జరుగుతూ ఉంది. వాట్సాప్ గ్రూప్లలో ఎవడెవడు జాయిన్ అవుతుండో, ఎవడు ఉంటుండో, ఎవడు విశ్వకర్మనో, ఎవడు బయటోడో ఏం అర్థమైతలేదు. దాంట్లో మన పర్సనల్ నెంబర్లు తీసుకొని ఆయాన్ని పెట్టడము, పరిచయం చేసుకోవడము, నేను విశ్వకర్మ, నేను బెంగళూరు అనడము, బెంగళూరు పేరు చెప్పుకొని పరిచయం అయ్యి ఎవరన్నా బీటెక్ చదువుకున్న పిల్లలు ఇట్లా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము కంపెనీలలో జాబుకు పెట్టిస్తామని చెప్పేసి డబ్బులు తీసుకోవడం, రెండు లక్షలు మూడు లక్షలు ఇట్లాంటివి కూడా జరుగుతున్నట్టుగా ఈ రోజు నాకు సిద్దిపేట బాధితుడు హైదరాబాదు పిల్లవాడి దగ్గర సిద్దిపేట మన విశ్వకర్మ రెండు లక్షల రూపాయలు ఇప్పించిండు జాబ్ పెట్టిస్తా అంటే. ఆరేడు నెలలు అవుతుంది, ఇప్పటి వరకు జాబ్ పెట్టించింది లేదు, డబ్బులు రిటర్న్ ఇచ్చింది లేదు. విశ్వకర్మ చర్చా వేదిక ఫోర్ అనే గ్రూప్లో పరిచయం అయిందంట. ఆ పరిచయం అయి ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. జాగ్రత్త ఉండండి. ముక్కు తెలు ముఖం తెలియని వాళ్ళు జాబులకు పెట్టిస్తామంటే లక్షల లక్షల రూపాయలు వాళ్ళకి అకౌంట్లలోకి వేయడము, వేసి మోసపోవడము, ఇట్లాంటివి మోసపోయే కథలు దూరం ఉండండి. గ్రూప్లల్లో ఎవడెవడు అవుతుండో, ఆ లింకులు పంపిస్తాను, ఎవడు జాయిన్ అవుతుండో, ఎవరిని జాయిన్ చేస్తారో అర్థమైతలేదు. కాబట్టి జాబ్ల పేరు మీద కూడా ఎవరన్నా జాబులు పెట్టిస్తాము డబ్బులు ఇవ్వండి అంటే ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వకండి, జాగ్రత్తగా ఉండండి. జాబు పెట్టిస్తే పెట్టించిన తర్వాత ఇస్తామని చెప్పండి, జాబు పెట్టిమని చెప్పండి, ఆ కంపెనీ దగ్గరికి వండి చూడండి. కానీ ఏది చూడకుండా డబ్బులు మాత్రం ఇవ్వకండి. రెండు లక్షలు ఇచ్చి ఆరేడు నెలలు అవుతుందట. ఇట్లాంటి మోసాలకు చాలా దూరంగా ఉండండి. ఇట్లాంటి ఫోన్లు వచ్చిన వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చెయ్యండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ ధర్మేంద్ర చారికి కూడా చెప్పిన పొద్దున, అన్న ఇట్లా ఫోన్ వచ్చింది పోయి ఎస్ఐ అంటే అంటే ఎస్ఐ కాదు, అవన్నీ ఫ్రాడ్ కాల్స్, ఎస్ఐలు ఇట్లా ఫోన్ చేయరు, ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇయ్యు అని చెప్పడం జరిగింది. సాయంత్రం వరకు చూద్దాం పిటిషన్ ఇస్తాడా మరి ఇయ్యడా. ఎట్టి పరిస్థితుల్లో భయపడకుండా పిటిషన్ ఇచ్చే ప్రయత్నాలు చెయ్యండి. ఎక్కడ ఇట్లాంటి సంఘటనలు జరిగినా విశ్వకర్మ సంఘాల దృష్టికి తీసుకెళ్ళండి. మీకు ధైర్యం సరిపోకపోతే మన Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. ధైర్యంగా ఉండండి. అధైర్యపడి ఎట్టి పరిస్థితిలో ఇరవై వేలే కదా, పదివేలే కదా, ముప్పై వేలే కదా అని చెప్పేసి ఫోన్పేలలో మట్టుకు ఫోన్పే చేయకండి. ధర్మేంద్ర చారికి ఈ నెంబర్తో ఫోన్ వచ్చింది, నోటెడ్ చేసుకోండి. ఈ నెంబర్తో కానీ ఇంకే నెంబర్తో కానీ మేము ఎస్ఐని మాట్లాడుతున్నా, ఏఎస్ఐని మాట్లాడుతున్నా, సిఐని మాట్లాడుతున్నా, దొంగ దొరికిండు, మీ దగ్గరికి వస్తున్నాము, జీబులో వేసుకొని వస్తున్నాము, ఏది చెప్పినా నమ్మకండి. ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వండి. Double seven nine four eight nine zero five four eight, double seven nine four eight nine zero five four eight. వాడు మాట్లాడే విధానం కూడా చూసిర్రు, నేను మాట్లాడినప్పుడు కూడా చూసిర్రు. నన్నే కొద్దిసేపు నేనే వాస్తవానికి అయ్యో నేనేమన్నా రాంగ్ నెంబర్ కొట్టినా ఏదని చెప్పి కొద్దిగా కన్ఫ్యూజ్ అయినా నేనే. అంత హుషారు ఉంటారు వాళ్ళు. ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి వాడు మాట్లాడిన విధానం వినండి.
హలో.
హలో.
ఆ, హలో.
హలో. బాబు, శ్రీ లక్ష్మీ గణపతి జ్యువెలర్స్ మీదేనమ్మా?
అవును.
నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి.
ఎక్కడ సార్?
హలో.
హలో, ఎక్కడ?
బాబు, నేను గాజువాక ఎస్ఐని మాట్లాడుతున్నాను.
ఆ, చెప్పండి.
ఇది మీ మీద కేసు అయిందమ్మా ఇక్కడ గాజువాక వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి రండి.
అంటే కేసు అయింది, ఏ విషయంలో కేసు అయింది?
ఇది గోల్డ్ విషయం అమ్మా, బంగారం విషయం.
ఏం బంగారం?
మీ లోకల్ కస్టమర్లు వచ్చేసి స్వప్న శ్రీనివాస్ అనే భార్య భర్తలు ఇద్దరు వచ్చేసి మన కస్టడీలో ఉన్నారు ఇక్కడ.
ఇయ్యండి సార్, మాట్లాడదాం.
ఆ?
మాట్లాడదాం సార్.
మీరు ఇక్కడికి రండి అమ్మా, ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి రండి. గాజువాక వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి మాట్లాడండి.
నేను గాజువాక నేను ఎక్కడ హైదరాబాద్ ఉంటా సార్ నేను.
అవునమ్మా, మీ తెలంగాణ హైదరాబాద్ మాకు తెలుసు, మీ ఊరు తెలుసు. కానీ
ఆ,
లేకపోతే ఒక పని చేయండి అమ్మా, మీరు ఎక్కడ ఉన్నారు? షాప్ దగ్గర ఉన్నారు, ఇంటి దగ్గర ఉన్నారు మీరు?
షాప్ దగ్గరనే ఉన్నా.
సర్లేండి, నేను పంపిస్తాను.
ఆ, సరే.
విన్నారు కదా, ఇది వాళ్ళ పని. అన్న తమ్ముడు అని చెప్పుకొని వాడు ఇంకా అన్న అని చెప్పిండు. బాధితులకు ఏం చెప్తాయంటే ఇంకొక ఎస్ఐ ఫోన్ చేస్తారు మీకు, ఆ ఎస్ఐ గారితో మాట్లాడండి అని చెప్పి మళ్ళీ అతను వీడే ఇప్పుడు వాని అన్న అని ఎవడైతే చెప్పుకున్నాడో వాడు మాట్లాడతాడు, మళ్ళీ కొత్త పరిచయం అవుతాడు. నేను ఇట్లా పలానా ఎస్ఐని మాట్లాడుతున్నా, ఇట్లా గాజువాక పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది కదా, దాన్ని హైదరాబాద్కు షిఫ్ట్ చేశారు అంబర్పేట పోలీస్ స్టేషన్కు, నేను అంబర్పేట సిఐని మాట్లాడుతున్నా, అని చెప్పి వీడు భయపెడతాడు. మళ్ళీ వీడు ఫోన్ పెట్టేసినాక మళ్ళీ వాడు చేస్తాడు. చేసి నీకు అంబర్పేట సీఐ చేసిండా, అది అంత పెద్దగా ఎందుకు చేసుకుంటావు, పైసలు ఫోన్పేనో గూగుల్ పేనో వెయ్యు, చేస్తే అయిపోతుంది అని చెప్పేసి ఏడు గ్రాములు అయి కొట్టు, పద్నాలుగు గ్రాములకు ఒక ఆరు గ్రాములు కమ్మలు చేసి ఇచ్చినావు, ఇంకొక ఏడు గ్రాములు అయితే అయిపోతుంది అని చెప్పేసి చెప్పగానే డబ్బులు కొడతా ఉన్నారు మనోళ్ళు భయపడి. బంగారం షాప్ వాళ్ళు కానీ స్వర్ణకారులు కానీ ఇట్లా కొట్టేసరికి వాళ్ళకి అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోయి అదే వృత్తిగా ఎంచుకున్నారు వాళ్ళు. ఏమైతుంది, కేసు అవుతుంది, జైలు కోతురు, లాయర్ని పెట్టుకుంటారు, బయటకు వస్తారు, మళ్ళీ అదే పని చేస్తూ ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవడు ఫోన్ చేసినా మేము పోలీసు వాళ్ళమని చెప్పి చెప్తే డైరెక్ట్ పిటిషన్ ఇవ్వండి, పోయి భయపడవలసిన అవసరం లేదు. లోకల్ సంఘాన్ని అప్రోచ్ చేయండి, సంఘాల సంఘం అధ్యక్షుడిని తీసుకుపోయి పిటిషన్ ఇవ్వండి, మీకు ఒక్కరికి ధైర్యం కావద్దా, మీ లేకపోతే మీ ఫ్రెండ్స్ని తీసుకుపోయి పిటిషన్ ఇవ్వండి. పిటిషన్ ఇవ్వకుండా మట్టుకు ఊరికే ఉండకండి. పిటిషన్ ఇవ్వకపోతే మీరు దొంగలవుతారు. ఇమీడియట్లీ కేసు బుక్ చేపియండి అని చెప్పి ఈ వీడియో వాడు మాట్లాడిన ఆడియో మాటలు విన్న తర్వాత ఏమర్థమైంది? అన్నా అని మాట్లాడేది వాడే, గాజువాక ఎస్ఐ అని మాట్లాడేది వాడే, ఇది రాంగ్ నెంబర్ ఒకసారి చెక్ చేసుకోమని చెప్పేది వాడే. అన్న పాత్ర, తమ్ముని పాత్ర, టోటల్ అన్ని పాత్రలు వాడియే. ఒకసారి గొంతు మంచిగా నాడు చేంజ్ చేసి మాట్లాడతాడు అంతే. అంబర్పేట ఎస్ఐతో మాట్లాడిపిస్తా అది మాట్లాడిపిస్తా అనే చేసిన వాళ్ళకు కూడా అంతే, వాడే మళ్ళీ ఫోన్ చేస్తాడు, మళ్ళీ ఫోన్ చేస్తాడు. జాగ్రత్తగా ఉండాలి. ఇట్లాంటి బొచ్చుగాళ్ళు వంద మంది ఫోన్లు చేసినా భయపడొద్దు. విశ్వకర్మ ఒక్కసారి విశ్వరూపం చూపిస్తే తట్టుకోవడం వల్ల వల్ల కాకూడదు, ఆ రకంగా ఉండాలి. ఈ ఫోన్లకు భయపడకూడదు, పోలీస్ వాళ్ళ అని చెప్పినా భయపడకూడదు. పోరాటం చేస్తాం, మేమేందో చూపిస్తాం అనాలి. ఈ ఫ్రాడ్ కాళ్ళకే భయపడి మీరు డబ్బులు కొడితే ఎవ్వరు కూడా ఏం చేయలేరు. వీడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వానికి జీవిత ఖైదేపిచ్చే వరకు వాని ఎంబడి పడాలి. ఖచ్చితంగా త్వరలో డీజీపీ గారిని కూడా కలుస్తాం, రవిగుప్తా సార్ గారిని కలిసి కంప్లైంట్ చేస్తాం. పోలీస్ వాళ్ళు కూడా కొన్ని ఏరియాలలో పిటిషన్ ఇచ్చిన చర్యలు తీసుకుంటలేరు వీరి పైన. ఎందుకో మరి వాడికి వాళ్ళకేమన్నా కన్సల్ట్ ఉందా, లేదా వాడికి ఈ లోకల్లో ఏదన్నా కొంతమంది కానిస్టేబుళ్ళు వాడికి నెంబర్లు సేకరించి ఇస్తున్నారా, షాప్ల దగ్గరికి వచ్చి బోర్డుల పైన ఇట్లా తీసుకొని, అది కూడా బయటపడవలసిన అవసరం ఉంది. వీడిని గట్టిగా ఇంట్రాగేషన్ చేస్తే మొత్తం ముఠ బయటకు వస్తుంది. ఆ ముఠను బయటకు తీసుకొచ్చే వరకు పోరాటం చేయవలసిన బాధ్యత మన పైన ఉంది. ఎక్కడికక్కడ కేసులు బుక్ చేయించవలసిన బాధ్యత మన పైన ఉంది అని చెప్పేసి గుర్తించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.